Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో mehandi classes డే 6లో అయితే ఉన్నాము. ఈరోజు ఈ క్లాస్లో అయితే మనం బ్రైడల్ మెహందీలో యూస్ చేసే లార్డ్ గణేష్ని ఎలా డ్రా చేయాలనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఇది బ్రైడల్ మెహందీలో వన్ ఆఫ్ the logo. ఈ లోగో అనేది అంటే గణేష్ని అనేది ఎలా డ్రా చేయాలనేది అయితే, అదే కోన్తో ఎలా గీయాలనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. మనం ఫస్ట్గా వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవాలి. ముందుగా అయితే ప్రతి ఒక్క బ్రైడల్ మెహందీ డిజైన్లో అయితే 90% అయితే లార్డ్ గణేష్ని అయితే ప్రతి ఒక్క మెహందీ ఆర్టిస్ట్ అయితే గీస్తారు. సో అందుకే ఫస్ట్ బ్రైడల్ మెహందీలో ఫస్ట్ లోగోగా అయితే నేను వినాయకుని అదే గణపతిని గీయడం అయితే చూపిస్తున్నాను. మనం డ్రా చేసుకున్న తర్వాత వినాయకుడిని లోపల ఈ విధంగా ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తే అప్పుడు మెహందీతో గణేష్ అనేది చాలా నీట్గా అయితే డిజైన్ అనేది మనకు వస్తుంది. ఒకసారి ఎలా ఫిల్ చేయాలనేది వీడియోలో అయితే డీటెయిల్గా అయితే చూడండి. ఈ వీడియోలో మాత్రం 2 టైప్స్ ఆఫ్ అంటే రెండు రకాల గణపతిని అయితే ఎలా గీయాలనేది చూపిస్తున్నాను. ఇది మాత్రం ఫస్ట్ వన్. ఫస్ట్ గణపతిని ఎలా డ్రా చేసేది అనేది అయితే మీరు చూడండి. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది ఫస్ట్ గణపతిది. అండ్ సెకండ్ గణపతిని ఎలా డ్రా చేయాలన్నది అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు నేర్చుకోవాలనుకుంటే ఏ గణపతినైనా మీరు ఫస్ట్ చూపించిందైనా నేర్చుకోవచ్చు, ఇదైనా నేర్చుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తుందో అది మాత్రం నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. మన ఛానల్ అయితే mehandi classes అయితే జరుగుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీవియస్ వీడియోస్ అన్నిటిని అయితే వాచ్ చేయండి. నేను మాత్రం ఈ డిజైన్ అయితే కరాచీ కోన్ యూస్ చేసి అయితే గీశాను. కాకపోతే డిజైన్ అంటే కోన్ అనేది సరిగ్గా పడడం లేదు. వీడియోలో మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం ఈ విధంగా ఫస్ట్ అవుట్లైన్తో గణపతిని డ్రా చేసుకున్న తర్వాత లోపల మొత్తం మనం ఫిల్అప్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
ఒకసారి మీరు బ్రైడల్ మెహందీలో గణపతిని వేసి చూడండి, డ్రా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే గణపతి మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే నేను ఫిల్ చేసుకున్నాను. ఒకసారి అది కూడా ఎలా ఫిల్ చేశాను అనేది కూడా మీరే చూడండి. ఫైనల్గా అయితే 2 గణపతి అయితే ఇలా ఉన్నారు. ఒకసారి.